ఇప్పుడు మీకు ఉసిరికాయలతో ఇన్స్టెంట్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నేను 10 ఉసిరికాయలను తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 1 స్పూన్ మెంతులు, 1.5 స్పూన్ ఆవాలు, ఇంగువ, పల్లి ఆయిల్, 2 పచ్చిమిరపకాయలు, కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీర, 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలు, రుచికి సరిపడా ఉప్పు. తయారీ విధానం చూద్దాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా ఒక స్పూన్ మెంతులు వేసి ఎర్రగా వేయించుకుంటాం. కొంచెం ఎర్రగా వేగే కదా, ఇప్పుడు ఆవాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఇది తీసి పౌడర్ చేసుకోవాలి. అయితే అక్కడ తడి అసలు తగలకుండా చూసుకోవాలి. మళ్ళీ అదే బూల్ముకుల్లో కొంత పల్లి ఆయిల్ వేసుకుని దాన్ని హీట్ చేసుకున్న తర్వాత కొంత దాంట్లో ఇంగు కూడా వేసుకుని వేడి చేసుకోవాలి. పచ్చడి పూర్తిగా తయారైన తర్వాత దీన్ని చల్లార్చుకుని దాంట్లో కలుపుకోవాలి.
2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఉసిరికాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఇది పూర్తిగా మగ్గిపోయింది. వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకుందాం. మిక్సీ చేసుకునే ముందు ఇందాక పోపు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని ముందుగా మిక్సీ చేసి పౌడర్ చేసుకుని తర్వాత ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పౌడర్ అయిపోయింది. దీంట్లో ఉసిరికాయ ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు, ఇందాక కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ అయిపోయిందండి. దీంట్లో కాచి చల్లార్చుకున్న ఆయిల్ ఉంది కదా, దాన్ని వేసి కలుపుకుందాం. ఇంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఉసిరికాయ ముక్కలు ఉడకడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, 10 మినిట్స్లోనే. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.